నమస్తే, welcome to Aadhan. నమస్తే, చలసాని గారు.
నమస్కారం, అందరికీ నమస్కారం.
చలసాని గారు, మొన్న తాజాగా రామ జన్మభూమిలో రాముడి భవ్య మందిర నిర్మాణం, ఆ తర్వాత విగ్రహ ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమం కూడా అంగరంగ వైభవంగా జరిగి దేశవ్యాప్తంగా భక్తి పారవస్యంలో ఆ రోజంతా మునిగిపోయారు. సరే, ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇక నెక్స్ట్ అందరూ ఆలోచన ఒకటే, ఇంకా ఎలక్షన్ నోటిఫికేషన్ ఈ రోజా రేపా, ఇది ఎంత మైలేజ్ తీసుకొస్తుంది, మరో దఫా మోడీ గవర్నమెంట్ని రామ మందిర అంశం అనేది తీసుకొచ్చేలా చేస్తుందా, గంప కొత్తగా ఓట్లు కురిపిస్తుందా, ఈ చర్చ అంతా నడుస్తుంది. సో రాముడు ఈసారి నరేంద్ర మోదీకి ఓట్ల వర్షం కురిపిస్తాడా, మూడోసారి అధికారం చేజిక్కించుకోవడానికి అవకాశం కల్పిస్తాడా?
శ్రీరామచంద్రమూర్తి ఉంటే న్యాయం వైపే ఉంటాడండి, అధర్మం వైపు ఉండడు. అందువలన కానీ అంతకన్నా భయంకరమైన రాక్షసులు సంచరిస్తున్న సమయంలో శ్రీరాముడు కూడా చాలా కష్టమైంది. ఆయన మనందరి సహాయం అంటే వాళ్ళు చెప్పిన కిష్కింద ఇవన్నీ ప్రాంతాలు మన దగ్గర ఉన్నాయి కాబట్టి మనందరి సహాయం తీసుకుని వాళ్ళ లెక్క ప్రకారం, నాదని కాదు గ్రంథం లెక్క ప్రకారం ఆ దుర్మార్గుల్ని తుదముట్టించారు. హిట్లర్ కూడా ఇలాగే పాపం శాకాహారి ఆయన కూడా పెళ్లి చేసుకున్నా సరే గర్ల్ఫ్రెండ్ అది వేరేదనుకోండి, ఆయన కూడా మేక్ ఇన్ జర్మనీ అని బాగా ప్రచారం చేశారు. అలాగే ఆత్మనిర్భర్ జర్మనీ అన్నారు ఆ భాషలో. చాలా సంతోషం, నేను కాదంటలేదు. కానీ ఆయన కూడా 15 ఏళ్ళు పట్టిందండి. 31లో ఆయన మీ క్యాంపర్ గ్రంథం జైల్లో ఉండి రాస్తే ఛాన్సలర్ అయిన తర్వాత ఏ విధంగా వచ్చే ప్రజలను అలా తయారు చేశారు. అది రాముడు సాయం చేస్తాడనుకోను, రాముడుగా పేరు చెప్పి మరోసారి అధికారంలో రావడానికి మార్గం సుగమం చేసుకుంటున్నారు. విచిత్రం ఏంటంటే ఈ దేశ పౌరుడిగా నిన్న ఆ సమస్య పరిష్కారం అవటం, రామజన్మభూమి బాబ్రీ మసీద్ వివాదం పరిష్కారం అవటం చాలా సంతోషించదగ్గింది. ఒక హిందూగా ఆ దేవాలయం అక్కడ కట్టడానికి మనస్ఫూర్తిగా అందరం కూడా శుభం పలకాలి, శుభం జరిగిందని కోరుకుంటాం. కానీ దాన్ని పచ్చి రాజకీయాలకు వాడుకున్న తీరు చూస్తే అసహ్యం కలుగుతుంది వీళ్ళ మీద. గుమా వ్యాపారులు ఎలా బయలుదేరారంటే, మీకు అడ్వర్టైజ్మెంట్ ఇస్తాను, నిన్న మొత్తం ఆంధ్రప్రదేశ్ కంటే ఇండియా మొత్తం పెట్టేశారు. అమితాబ్ బచ్చన్ బొమ్మ వేసి 1200 SFT 1 crore 72 lakhs చిన్న ఫ్లాట్ ఇస్తాం మీకు కొనుక్కోండి అని భీకరంగా వ్యాపారం మొదలుపెట్టారు. గత నాతో మార్వా మిత్రులు కొంతమంది మాట్లాడతా, అవి హోగయా తిరుపతి ఉయే ఆగయా అమరా దేఖ్లో అని మొన్న 5 లక్షల మంది నిన్న దర్శించుకున్నారంటే ఇంకా 2,30,000 మంది మిగిలిపోయి ఉన్నారు, మిగతా వాళ్ళని ఆపేశారు. కాలి మార్గం ద్వారా నిజంగా వాళ్ళ భక్తి పారవశ్యం ఎక్కువ ఉంటుంది, దాన్ని నేను తప్పట్టట్లేదు. కానీ దీనికి కంపారిజన్ ఏంటి? తిరుపతిని దెబ్బ కొడటానికి అది చేయటానికి కంపారిజన్ ఏంటి? పెద్ద టూరిస్ట్ డెస్టినేషన్గా చేయటానికి కంపారిజన్ ఏంటండి? ఎవరు ఏ దేవుడు ప్రాశస్త్యం ఉంది, కంపేర్ చేయకూడదు. ప్రాంతీయంగా ఇంకొకరిని తక్కువ చేసి చూడకూడదు.
చిచ్చు పెట్టకూడదు.
వాళ్ళు ఇంకొంతమంది మాట్లాడతారు, అసలు ఏ మా పురాణాలు ఎక్కడున్నారు, కొత్తగా వచ్చిన అంశం కాదు కదా ఈ కలియుగ దైవం అంటున్నారు, మీరు ఎక్కడి నుంచి వచ్చారంటారు. దిక్కుమాలిన బ్యాచ్, సన్నాసి బ్యాచ్. మా వెంకటేశ్వర స్వామిని కానీ, మా అయ్యప్ప స్వామిని కానీ, షిరిడి సాయిబాబా కానీ అందరినీ గౌరవించుకునే గొప్ప సంస్కృతి దక్షిణాది వాడిలో ఉంది. కొంతమంది ఉత్తరాది వారు కూడా గౌరవిస్తారు, నేను కాదంటలేదండి. కానీ వీళ్ళ ప్రాశస్త్యత తెలియని అజ్ఞానాంధకారంలో కొట్టుమిట్టాడే మిణుగురు పురుగులు కూడా అర్హత లేని లైన్లో ఉండే బ్యాచ్ వాళ్ళు వెళ్ళి ఇంకోళ్ళు గొప్ప అంటారు. ఏ దేవుడు గొప్ప అని ఎవరు చెప్తారండి? సర్వాంతర్యామి గొప్ప. అలాంటిది ఇంకొంతమంది బయలుదేరారు, మన తెలుగునాటి నుంచే బయలుదేరారు కొంతమంది, వీళ్ళు ప్రముఖులంట. అక్కడికి వెళ్ళి now this is Tirupati I will go back to Ayodhya అంటారు. ఏం చెప్పాలండి నేను అసలు? ఏ అవసరం తిరుపతితో కంపేర్ చేసిన అవసరం ఏంటి వీళ్ళకి? నా తెలుగు బిడ్డలకి ఏంటి? వాళ్ళ సలహాదారు లోపం అనుకుంటా. దయచేసి వారు మళ్ళీ మాట్లాడకుండా ఉండాల్సింది. The due respects them. వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళు కాదు, అన్నట్లుగా ఎవరిని కానివ్వండి. ఇక రెండు మూడో అంశం, లాల్ కృష్ణ అద్వానీ గారు ఆయన ఏం చేశాడు, అదాత్ చేశాడు, మేము అంతా మిగతా అంతా ఏం చేశాడని మాట్లాడుతున్నారు. అసలు పునాది వేసి కట్టకపోతే పైన శిఖరం ఎవరో పెట్టి ఆయనదే మొత్తం అన్నారంట. లాల్ కృష్ణ అద్వానీ గారిని ఆరోగ్యరీత్యా మీకు చలి కాబట్టి రావద్దని వీళ్ళు చెప్పారంట. రేపో మాపో ఆయనకు సంతకం పెట్టిస్తారు మెడలోంచి, నేనే రానన్నానని. ఇంతవరకు ఇవ్వలేదు ఆయన. మురళీమోహన్ జోషి గారు గొప్ప మహానుభావుడు, పండితోత్తముడు కింద పేరుంది ఆయనకి. ఆయన పార్లమెంట్ హౌస్లో ఒకటి కలిసి ఉండు చెప్తున్న వేరే సంగతి. కానీ నీ కాళ్ళు నొప్పులు ఉన్నాయి రావద్దన్నట్టు ఆయన ఉందో లేదో ఆయన నిర్ణయించుకోవాలి కదా, నీళ్ళు ఎవరండి? అక్కడికి లాల్ కృష్ణ అద్వానీ గారు వచ్చి ఉంటే కనుక మొత్తం ఫోకస్ అంతా ఆయన మీద ఉండేది. ఆయన దృష్టిలో ఒక ఆయన అంగుష్టమాత్రలు అయిపోతారని భయం వేసినట్టుంది. ఏంటండి ఇది రాజకీయం? పైగా ఇంకోటి కూడా చెప్తున్నాను, నిన్న వేలాది మందిని పిలిచారు, అనేక మంది 25 లక్షల నుంచి మినిమం డొనేషన్ ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇవ్వకుండా పిలిచిన వాళ్ళు సాధు పొంగల్ని పిలిచారు, దానికి మనం హర్షించాలి. కానీ నాకు అర్థమైంది, మీకు ఎప్పుడు నా అశోక్ రాజు కొలువు తీరిన చూసుంటారు, లేదా శ్రీకృష్ణదేవరాయలు, లేదంటే మిగతా మీరు చాలా చూసుంటారు పాత రాజులు, మహా రాజాది రాజ రాజమార్తాండ గండ పేరుండ అని. ఇప్పుడు ఈ కొత్త రాజమార్తాండ గండ పేరుండ దుష్ట ప్రచండ అని కొత్త చక్రవర్తి గారు వచ్చినట్టున్నారు ఇవాళ ఈ దేశానికి. ఈయన ఉత్తర సామంతరాజు గారు, ఈయన అంగరక్షకులు, వీళ్ళందరూ కలిసి గుడి బయట నిలబెట్టిన దూరంగా పెట్టిన ఇనప కచ్చిడాలు వెనకమాల జనాలను పెట్టారు. ఎవరా జనాలు? రజనీకాంత్, చంద్రబాబు నాయుడు, తర్వాత మిగతా వీళ్ళు గారులు వీరందరూ కూడా ఉన్నారు.
చిరంజీవి, అమితాబ్ బచ్చన్, చిరంజీవి
అమితాబ్ బచ్చన్ గారు సరే రాజకీయ నాయకుడికి ఎంపీ కింద అయినా that different issue అని పక్కన పెడదామని నేను అనేది. ఒక మాజీ కుమారస్వామి గారు, మాజీ ముఖ్యమంత్రులు, దేశానికి సంబంధించిన అనేక మందిని సరే వీళ్ళందరూ సినిమా నటులను పక్కన పెట్టండి, ఆలియా భట్ గారు వీళ్ళందరూ వస్తారు వేరే సంగతి.
ఆయన ఏదో
వీళ్ళందరూ కూడా కూర్చోబెడితే వీళ్ళందరూ వల్ల, చంద్రబాబు నాయుడు గారి వల్ల, కుమారస్వామి గారి వల్ల, రజనీకాంత్ గారి వల్ల మోడీ గారి ప్రమాదం ఉందా?
ఏ దేశంలో ఎక్కడైతే ఏ రాష్ట్రపతి ఎక్కడన్నా ఇనప కచ్చడాన్ని వెనకమాల కూర్చోబెట్టారండి? మహారాజాదిరాజ దుష్ట ప్రచండ గండభైరుండ చక్రవర్తుల పాలన ఇది. ఇప్పుడు మిగతా వాళ్ళు సంబంధం లేని వాళ్ళు పెట్టుకోవచ్చు, వీళ్ళు ఆన్ చేస్తారా? ఈయన ఒక పావు కనుసూపు ఆయన మీద పడుతున్నామని తహతహలాడిపోయారండి జనాలు. ఆ భగవంతుడిని పడాలి, శ్రీరామచంద్రమూర్తి మహిమ ఉండాలి. కానీ ఈయన ఎవరండి మధ్యలో నాకు అర్థం కాదు. కొంతమంది అంటూ ఉంటారు ఆయనకి లోపలికి వచ్చే అర్హత లేదు అని విమర్శిస్తున్నారు. ఖచ్చితంగా గౌరవ ప్రధాని మోదీ గారికి లోపలికి వెళ్ళే అర్హత ఉంది. వర్ణం బట్టి మిగతా బట్టి చేసేవాళ్ళు ఒక దుర్మార్గులు, వాళ్ళు హిందూ మతానికి ద్రోహులు అంట నేను. అంటే మీరు వన్ సైడ్ నేను మాట్లాడదలుచుకోవాలా. మోడీ గారు డెఫినెట్గా దేవాలయం సాకారం చేయడానికి ఒక ముఖ్య భూమికి పోషించారు.
అంటే ఆ విమర్శ
ఆయన ఖచ్చితంగా హక్కు ఉంది,
ఖచ్చితంగా ఆ విమర్శ కూడా, ఆ విమర్శ మీద కూడా కొన్ని కామెంట్లు ఉన్నాయి. ఇప్పుడు మా సహజంగా మనం ఊర్లో ఏదైనా ఒక చిన్న దేవాలయం ప్రతిష్టాపన కార్యక్రమం ఉందంటే సహజంగా పురోహితులు, బ్రాహ్మణులు వీళ్ళంతా కలిసి ప్రాణ ప్రతిష్టాపన చేస్తారు. కేవలం అక్కడ ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే అక్కడ విగ్రహాన్ని తీసుకొచ్చి పెడితే మిగతా నవధాన్యాలు వేయడం దగ్గర నుంచి ప్రతి ఒక్కటి సమస్తం వాళ్ళే చేస్తారు అసలు.
చేస్తారు. భార్యా సహితంగా చేయాలి, లేదంటే స్వర్ణం ప్రతిమ పెట్టుకోవాల్సిన శ్రీరాములు
కాబట్టి నరేంద్ర మోదీ అసలు గర్భగుడిలోకి ఎలా ఆహ్వానిస్తారు? మన దక్షిణ భారతంలో ఎక్కడ గర్భగుడిలోకి సాధారణ భక్తులు వెళ్ళినటువంటి దాఖలాలు లేవు కదా.
మారాల్సిందేనండి. ఎంతకాలం మహాత్మా జ్యోతిబాపులే మహాత్మా ఉండొచ్చు, వాళ్ళ కుల అహంకారానికి కాదే వాళ్ళు నిర్ణయం వాళ్ళు తీసుకోవాల్సింది.
కానీ ఎందుకు చేస్తారనేది ఒక విమర్శ.
మహాత్మా జ్యోతిబాపులే ఏం చెప్పారు? వాళ్ళు మోడీ గారు పుట్టుకతో అగ్రకులస్తుడే కాదని ఎవరు చెప్పారు మీకు?
ఓకే.
మోడీ గారు పుట్టుకతో అగ్రకులస్తులే, శాకాహారే, ద్విజులే అని పేరుంది. అందువల్ల పుట్టుకతో ఆయన అగ్రకులస్తులే. తర్వాత దేశవ్యాప్తంగా ఆయన కులాన్ని బీసీ చేసింది. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత 2002 ఏప్రిల్ 1 తారీఖు నుంచి దేశవ్యాప్తంగా ఆయన కులాన్ని బీసీ చేశారు. అంతకుముందు రాష్ట్రంలో చేశారు. ఆయన పుట్టింది పెరిగింది అగ్రకులస్తుడిగానే పెరిగారు.
ఓకే.
ప్రవీణ్ భాయ్ తొగాడియా అని ఒక హిందూ మతం కోసం ఒక పోరాటం చేసి ఎన్నోసార్లు 18 కేసులు ఏకకాలంలో పెట్టించుకుని చాలా పోరాటం చేసిన వ్యక్తి పటేల్ అండి ఆయన. యాక్చువల్గా ఆయన బుల్లెట్ మీద పాపం మీ దగ్గర ఏం లేదు కదా, టీ అమ్ముకున్నారని టీ అమ్ముకోలేదు అంత అబద్ధం అని ఆయనే చెప్పాడు. వేరే సంగతి. ఆయన బుల్లెట్ మీద పెట్టుకుని 10 దశాబ్దాలు తిప్పాడు ఈయన్ని. ఆయన వాళ్ళ పిచ్చి హాస్పిటల్లో పెట్టారంట. How far it is to please verify అండి. అశోక్ సింఘాల్ గారు విశ్వ హిందూ పరిషత్, ఈయన జాతీయ నేత, అంతర్జాతీయ సంస్థ అధ్యక్షుడు. ఆయన ఆయన చనిపోయారు. నేను ఆయన లేకపోవటం. అద్వానీ గారు కానీ నిజంగా నిన్న ఆనందపడిన వాళ్ళు ఉమాభారతి గారు, సాధ్వి రితంభ గారు చాలా ఆనందోత్సవాలతో నేను ఉండటం చూశానండి. కటియార్ గారిని, వినయ్ కటియార్ గారిని ఒక ఇప్పుడు ఎంపీ, ఫైజాబాద్ ఎంపీగా ఉండేవారు. సరే వాళ్ళు ఆ రోజు చూశాను. మోడీ గారు ఇప్పుడు సైడ్ ఉండొచ్చు కానీ బట్ నేను ఒకటే బాధపడింది ఏంటంటే ఈ అహంకార ప్రదర్శన, చక్రవర్తి గారు వాళ్ళ సామంతరాజు గారు నేను తిరగటం, ఈ కిటికీ ఇనప కచ్చిడాలు ఉంటాయి కదా, దీన్ని మేయించి మాజీ ముఖ్యమంత్రులు అందరూ ఎగబడి ఆయన చూడటానికి ఏందండి కర్మ, ఏందండి కర్మ? స్వామిని చూడటానికి సరే, ఈయన రావటం, ఈయన అందరినీ పలకరించడం, టీక్ టీక్ అని వెళ్ళటం ఏందండి ఇది?
ఇంకా టీవీల్లో నేను మాట్లాడుతూ చూశాను, నేను మాట్లాడకూడదు, మహిళలు మాట్లాడిన వీడియో మీకు పంపిస్తాను చూడండి. బేషర్మ్గా మాట్లాడారు కొంతమంది, తప్పండి అది. ఒక అమ్మకి అబ్బకి పుడితే కనుక మీరు వాళ్ళు ఏం మాట్లాడారంటే, నా కొడుకులారు మీరు బీజేపీలో ఉండాల్సిందే, ఎందుకు కాంగ్రెస్లో ఉంటారని మాట్లాడుతూ ఉంటే ఎక్కడికి వెళ్ళిపోతుందండి సైకోతత్వం. హిందూ మతానికి ఉత్తర భారతీయ జనతా పార్టీ పేటెంట్ కాదు. ఆ రోజు ఉన్న శ్యామాప్రసాద్ ముఖర్జీ గారిని గౌరవిస్తాం మేము. దేశం కోసం మంత్రి పదవి ఆయన వదులుకున్నారు, కాశ్మీర్ కోసం ప్రాణత్యాగం చేసినట్టే. వాళ్ళు ఎవరు కాదనుకున్నా నాలంటి వాళ్ళు నమ్ముతున్నారు. వాజ్పేయి గారు లాంటి గొప్పవాళ్ళు ఉన్న పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇవాళ ఉత్తర భారతీయ జనతా పార్టీ గుమ్మా వ్యాపారుల చేతిలో కాదు, కేవలం ప్రతిదాన్ని రాజకీయం కోసం కోల్డ్ బ్లడెడ్ పాలిటిక్స్ చేస్తాను వాళ్ళు సిద్ధాంతకర్తే చెప్పారు. కావాలంటే ఏంటి మళ్ళీ ఆయన మాట్లాడిన మాటలు కూడా ఉన్నాయి దగ్గర. అందువల్ల నేను కోరుకునేది, ఇవాళ ఒక సమస్య పరిష్కారం అయింది. చిరకాలంగా ఉన్న ఆ వివాదం పరిష్కారమై శ్రీరామచంద్రమూర్తి ఆ విగ్రహ ప్రతిష్ఠ జరగటం అనేది శుభదినం. కానీ దాన్ని వెంకటేశ్వర స్వామికి ఇంకో దాన్ని కంప్లీట్ చేస్తారని చూసే గుమా వ్యాపారుల చర్యలు మాత్రం అత్యంత అభ్యంతరకరం. అదే కనుక వస్తే మేము ఒప్పుకోగానే, అదే కనుక వస్తే మా సీతారాములు గారు ఉన్న స్వయంభువు ఇక్కడ భద్రాచలంలో సీతారాములు రామలక్ష్మణ భర్త ఆంజనేయ స్వామి సమేతంగా ఉన్న చూశారు కదండి.
అవును.
కానీ సీతారాముల విగ్రహాలు స్వయంభువుగా అక్కడికక్కడ వెలిసిందేనే. ఇది ఎంత ముఖ్యమో ఇక్కడ ట్రైన్లు క్యాన్సిల్ చేసి మొత్తం అక్కడ ట్రైన్లు, అసలు భద్రాచల ప్రసక్తే లేదు. కావాలంటే నేను చెప్తున్నాను, ఎపిగ్రాఫీ టెస్టులు ఏం చేస్తారు, అంతర్జాతీయ నిపుణులు తీసుకురండి, ఇంకొకళ్ళ దగ్గర తీసుకుని ఏది పురాతనమైందో తేల్చండి, మాకు బాధ లేదు. ఖచ్చితంగా చెప్తున్నాను నేను. ఏ గుడి ముందుందో తేల్చాలి. ఎవరన్నా గుడి కట్టుకుంటే మంచిదే, కానీ ఇక్కడున్న మిగతా స్వయంభూగా ఉన్న గుళ్ళను నిర్లక్ష్యం చేయకూడదు. చాలా సంతోషం నేను, కానీ ఇంకో దాంతో కంపేర్ చేయకూడదు. వాళ్ళు ఎవరండి కంపేర్ చేయడానికి? మేము కంపేర్ చేయట్లే, వాళ్ళు చేస్తున్నారు. ఏ నా తెలుగు జాతిగా ద్రవిడులు దక్షిణాదిని అవమానకరంగా మాట్లాడుతూ ఇంకోసారి ఊరుకునే ప్రసక్తి లేదు. మా దక్షిణాది ఎంత గొప్పదో తెలుసా మీకు? మన దక్షిణాది ఈ దేశ మూలవాసుల్లో భాగం మనం. సింధు నాగరికత, మన పోలేరమ్మ, మన మావుళ్ళమ్మ, మైసమ్మ, దేశాలమ్మ, తలుపులమ్మ, పోతురాజు, వీళ్ళందరూ మన దేవతలు దేవుళ్ళుగా మనం భావిస్తాం. వీళ్ళకి తీసుకొచ్చి ఆర్య పేర్లు తెలిస్తున్నారు. లేదు మా ఆర్య దేవుడు గొప్పడంటే ఖచ్చితంగా మా దేవుళ్ళు గొప్పళ్ళు. మేము తీసుకురాం, తీసుకొస్తే మాత్రం తల ఉంచుకుని ఊరుకోం. ఈ దేశం గొప్పగా ప్రపంచంలో నెంబర్ 1గా నిలవాలి. ఆధ్యాత్మిక రంగంలో మన దేశం చాలా ఉత్కృష్టమైన సంస్కృతి వారసత్వం ఉంది. సింధు నాగరికత నుంచి మనకు వచ్చింది ఆ వారసత్వం మనది. ఈ దేశ మూలవాసులు ఒకళ్ళం. ఆడేవాడు వచ్చి మీరు శాపవశాత్తు వింది ప్రతాలు దౌనుకుపోయారు, మీరు మేచులు అంటే ఆడేవాడో సన్నాసేతలు మాట్లాడితే మనం ఎందుకండి మా వినాలి? ఆత్మగౌరవం లేదా?
మన దేవుళ్ళని మన దేశాలమ్మని కానీ మైసమ్మని కానీ అవమానిస్తే ఊరుకోవాల్సిన పని లేదు. ఆరి దేవతల పేర్లు తీసుకొచ్చి ఇక్కడికి తగిలిస్తున్నారు. దయచేసి గమనించండి, ప్రతి చోట ఊళ్ళో మీ బొడ్డురాయి కానీ మన దేవతలు కానీ మనం పూజించుకుందాం, మిగతా దేవతలను గౌరవించుకుందాం. ఎప్పుడు కూడా మిగతా అందరినీ గౌరవించుకునే గొప్ప సంస్కృతి ఇచ్చింది ఈ దేశం మనకి. ఈ దేశ మూలవాసులు, ఇండియా అనే గొప్ప దేశం ప్రపంచంలో అనంత మన మతం ఎలాంటి మతం అండి? అనంత గంగా గోదావరి సింధు ప్రవాహాలా సాగే గొప్ప జీవన విధానం హిందూ మతం. హిందూ మత ఉత్కర్షాన్ని మనం కాపాడుకుందాం. అంతేగాని ఎవరో చెప్పారని ఆర్యదేవుల్ని పూజించకపోతే ఈ దేశం వదిలి వెళ్ళిపోవాలని వాళ్ళెవరు చెప్పడానికి? హిందీ భాష రాకపోతే దేశం వదిలి వెళ్ళిపోవాలని ఆడేవాడు గొట్టంవాడు చెప్పండి, గొట్టంగాడాడు. లిపి లేని భాష మాట్లాడుతూ ఉంటాడు అతను. హిందీ రానాలు దేశం వదిలి ఒప్పేయాలి, దేశం ద్రోహులు అంటారు. Absolute nonsense. మన తెలుగు, తమిళ, కన్నడ, మలయాళం ఇవన్నీ పురాతనమైన లాంగ్వేజెస్. అలాగే పాలీ, ప్రాకృతం, ధమ్మలిపి ఇవన్నీ ఉండేవి. తర్వాత హిందీ వచ్చింది, మంచిదే. బెంగాలీ ఇవన్నీ కానీ అన్నీ కలిపిన దేశం ఇండియా ప్రపంచంలో నెంబర్ 1గా ఉండాలి. తల మకుటం ప్రపంచానికే మకుటంగా దేశం ఉండాలని కోరుకోవాలి. కానీ వీళ్ళు మా దేవుడు గొప్ప మాట్లాడితే ఏం ఆర్యపుత్ర అంటే ఏంటి ఆర్యపుత్ర అండి? కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. మా చిన్నప్పుడు ఆర్య అని రాపిచ్చేవారు. వాళ్ళు ఎందుకు రాపిచ్చారు తెలియదు. ఆర్య ఏంటి తెలియదండి మాకు. వాళ్ళు ఏం చెప్తే నమ్మాం. మరి మాస్టర్లు అందరూ. అందుకని ఖచ్చితంగా మహాత్మా జ్యోతిబా పూలే లివింగ్ మన ఆ రోజు ఉన్నవాళ్ళు మనం చూడకపోవచ్చు, మనం అలాంటి గొప్ప వాళ్ళ ఆచరణలు తీసుకోండి. ఛత్రపతి సాహు మహారాజ్ దండం పెడుతున్నాను వాళ్ళ మహానుభావుడు, రాజా శివాజీ గారి వారసుడు. అలాంటి గొప్ప వ్యక్తుల చరిత్ర గురించి చదువుకోండి. సావిత్రిబాయి పూలే గురించి చదవండి. మా ప్రత్యక్ష దేవత కనపడే దేవత లాంటి సావిత్రిబాయి పూలే గారి గురించి చదవండి. మనం కూడా మన సంస్కృతి ఉత్కృష్టమైంది, మనం నిలుపుకుందాం. వెంకటేశ్వర స్వామి యొక్క ప్రతిష్టని ఎవరైనా మా మసకపరుద్దాం అనుకుంటే పరచదు. వెంకన్న స్వామి చాలా పవర్ఫుల్ అండి.
అవును.
డెఫినెట్గా నేను గౌరవ మోడీ గారు ఒకటే కోరుకుంటున్నాను. నిన్న ఆయన వెళ్ళిన తర్వాత శ్రీరామచంద్రమూర్తి కనపడి మాట ఇస్తే వెనక్కి వెళ్ళకూడదు, నేను వెళ్ళను తెలుసు కదండి. ఆయన మాట ఇచ్చా అంటే శ్రీరామచంద్రమూర్తి మాట ఇచ్చినట్టే. బాబు మోడీ నువ్వేదో గుడి కట్టించావు, అందుకని మన వెంకటేశ్వర స్వామి పాదాల చెంత నువ్వు ప్రమాణం చేసినట్టు వాళ్ళకి ప్రత్యేక హోదా విభజన హామీలు ఇచ్చేసి నువ్వు మాట నిలబెట్టుకో భక్త అని చెప్పుంటారని నా అభిప్రాయం. ఈయన పాటించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అందరికీ శుభమస్తు.